ప్రాతస్మరామి శరదిందుకరోజ్వలాభాం సద్రత్నవన్మకరకుండలహార భూషాం దివ్యాయుధోర్జితసునీలసహస్రహస్తాం రక్తోత్పలాభచరణాం భవతీం పరేషాం. ప్రాతర్నమామి మహిషాసురచండముండ శుంభాసురప్రముఖదైత్య వినాశదక్షాం బ్రహ్మేంద్రరుద్రమునిమోహనశీలలీలాం చండీం సమస్తసురమూర్తి అనేకరూపాం. ప్రాతర్భజామి భజతామభిలాషదాత్రీం ధాత్రీం సమస్తజగతాం దురితాపహంత్రీం సంసారబంధన విమోచన హేతుభూతాం మాయాం పరాం సమధిగమ్య పరస్య విష్ణోః.
మనకున్న 18 మహాపురాణాలలో ఒకటి అయిన మార్కండేయ పురాణం నుండి దుర్గా సప్తశతి, దేవీ మహత్యం, చండీపత్ ఇలా రకరకాల పేర్లతో విశేషమైన ప్రాచుర్యాన్ని పొంది ఉంది. ఇందులో మొత్తంగా 700 శ్లోకాలు కలిగి ఉన్న ఒక శక్తివంతమైన శ్లోకం. దీనిలో ఉన్న ప్రతి ఒక్క శ్లోకము ఒక మంత్రంతో సమానమటండి. ఇది నేను చెప్పే మాట కాదు, మునులు ఋషులు స్వయంగా చెప్పిన మాట. ఇక ఈ 700 శ్లోకాలు 13 అధ్యాయాలుగా ప్రథమ చరిత్రం, మధ్యమ చరిత్రం, ఉత్తర చరిత్రంగా పిలువబడుతుంది. ఈ 3 భాగాలను మనము 3 కథలుగా అనుకోవచ్చు. ఈ దేవి మహాత్మ్యం మొత్తం ముగ్గురి సంభాషణలతో కూడి ఉంటుందన్నమాట. అందులో ఒకరు మేధా ఋషి. మేధ అంటేనే జ్ఞానం, తెలివి, వివేకం అని మనం చెప్పచ్చు. ఈయన అడవిలో నివసిస్తూ ఉంటారనమాట. ఇక రెండవ వ్యక్తి సురథ అనే ఒక మహారాజు. సురథ అంటే అందమైన శరీరం కలిగిన వాడు అని అర్థం. ఈ రాజు తన రాజ్యాన్ని కోల్పోయి బాధతో ఉంటాడనమాట. ఇక మూడవ వ్యక్తి ఒక వైశ్యుడు. ఆయన పేరు సమాధి. సమాధి అంటే అర్థం మనందరికీ తెలుసు.
ఈ రాజు వైశ్యుడు జీవితంలో అన్నింటినీ పోగొట్టుకొని ఆ అడవిలోకి ప్రవేశిస్తారనమాట. ఇక చూస్తే మనం అన్నీ పోగొట్టుకున్న వాళ్ళకి ఎన్నో సందేహాలు, ప్రశ్నలు మనసులో నిండిపోయి ఉంటాయి. మరి వీటన్నింటి సమాధానాల కోసం వాళ్ళిద్దరూ ఆ అడవిలో నివసిస్తున్న ఆ మేధా ఋషిని ఆశ్రయిస్తారు. ఆ ప్రశ్నలకు జవాబులే ఈ మూడు దేవీ కథలన్నమాట. ఇక్కడ అమ్మవారు ఆ ఆది పరాశక్తి మూడు శక్తుల రూపంలో, మూడు వివిధమైన శక్తుల రూపంలో మనకి దర్శనమిస్తారు. మొదటి కథలో అమ్మ మహాకాళి స్వరూపంతో మధు కైటభ అనే ఇద్దరు అసురులను సంహారం చేస్తుంది విష్ణుదేవుని యొక్క సహాయంతో. ఇక రెండవ కథలో ఆ తల్లి మహాలక్ష్మి స్వరూపంతో మహిషాసురుణ్ణి సంహారం చేస్తుంది. మూడవ కథలో శుంభ నిశుంభులను మహాసరస్వతి అవతారంతో సంహారం చేస్తుంది. ఈ మూడు భాగాలలో అమ్మ వివిధ అవతారాలతో ఆ అసురులను సంహారం చేస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఆ అసురులు అంటే మరెవరో కాదు, మనకున్న చెడు గుణాలు అని కూడా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ దేవి మహత్యంలో మామూలు అర్థంతో చదివితే అమ్మ వివిధ అవతారాలతో రకరకాలైనటువంటి రాక్షసులను సంహారం చేస్తుంది అనే భావం ఉంటుందన్నమాట. కానీ మనం దీనిలోని నిగూఢమైన అర్థాన్ని వెతికాము అంటే మనకు చాలా రకాలైన లోతైన అర్థాలను గమనిస్తాం. అంటే ఇక్కడ అసురులు అంటే మరెవరో కాదు, మనలోని చెడు గుణాలు. మనం మొదటి అధ్యాయంలో చూసుకున్నామంటే ఎవరిని సంహరించిందమ్మ మహాకాళి స్వరూపంతో? మధు కైటభ అనే ఇద్దరు అసురులను సంహారం చేసింది. మరి మధు కైటభులు అంటే మరెవరో కాదు, మనలోని తామసిక గుణమే. మరి తామసిక గుణం అంటే ఏంటి అని చూసుకుంటే మనలోని బద్ధకం, భయాలు, అజాగ్రత్త, అవివేకం, నిర్లక్ష్యం ఇలాంటివన్నీ తామసిక గుణానికి ఉదాహరణలు. మరి రెండవ అధ్యాయంలో మనం చూసే మహిషాసురుడు మన రజోగుణానికి ప్రతీక అనమాట. మరి రజోగుణం అంటే షడ్రిపులు మనకి, అంటే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. మనలో ఉన్న కోరికలు, ప్రాపంచిక విషయాల పట్ల మనకున్న తృష్ణ, మోహము, లోభము, ఆశ, ఇవన్నిటికీ ప్రతీక ఆ మహిషాసురుడు.
అలా ఇక్కడ చూస్తే ప్రథమ చరితంలో ఆ మహాకాళి మనలోని తామసిక ప్రవర్తనను అణిచివేస్తుంది. అలాగే మధ్యమ చరితంలో మనలోని రజోగుణాన్ని మహాలక్ష్మి రూపంలో సంహరించేస్తుంది. మనందరం ఎప్పుడైతే ఈ దుర్గా సప్తశతిలోని 13 అధ్యాయాలను చదవడం నేర్చుకొని పారాయణం చేస్తామో మనలోని ఈ తామసిక రాజసిక భావాలు తొలగి సాత్వికం వైపు అడుగు వేస్తాము అన్నదాన్ని చక్కగా వివరించారు. ఇంతటి మహామంత్రాన్ని చదవడం, నేర్చుకోవడం అనేది అందరికీ దొరికే అదృష్టం కాదండి. ఎవరి పైన అయితే ఆ అమ్మ కృప ఉంటుందో వాళ్లకు మాత్రమే లభించే అదృష్టం. ఎంత కోరికతో నేర్చుకోవాలని గురువు దగ్గరికి వెళ్ళినా మధ్యలో ఏదో ఒక ఇబ్బందులు, అడ్డంకులు వచ్చి చాలామంది నిలిచిపోతారు. ఆ ప్రయాణాన్ని చివరి వరకు సాగించలేని వారు ఎందరో. ఇంతటి మహిమాన్వితమైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటి ఈ దేవి మహాత్మ్యంని ఎవరైతే నేర్చుకొని పారాయణం చేస్తారో వాళ్ళు తప్పకుండా వారిలో జరిగే మార్పుని గుర్తిస్తారండి. కాబట్టి అందరూ ఈ దుర్గా సప్తశతిని చక్కగా నేర్చుకొని పారాయణం చేసి దానివల్ల వచ్చే అన్ని రకాలైనటువంటి శుభాలను పొందుతారని ఆశిస్తూ ఓం దుర్గాయై నమః.